మన TV6 news కు స్వాగతం. సత్తుపల్లి పట్టణంలో నిర్లక్ష్యంగా పడి ఉన్న 100 పడకల హాస్పిటల్ను వెంటనే ప్రారంభించాలని బిజెపి నాయకులు ప్రభుత్వ హాస్పిటల్ ముందున్న జాతీయ రహదారిపై రాస్తారోకో చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఖమ్మం పార్లమెంట్ కన్వీనర్ నంబూరు రామలింగేశ్వరరావు మాట్లాడుతూ సత్తుపల్లి పట్టణంలో నిర్మించిన 100 పడకల హాస్పిటల్ను వెంటనే ప్రారంభించాలని, దానికి కావాల్సిన నిధులను ప్రభుత్వం వెంటనే మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇప్పుడు ఆ వివరాలు తిలకిద్దాం.
100 పడకల ఆసుపత్రిని వెంటనే, 100 పడకల ఆసుపత్రిని వెంటనే, ప్రభుత్వ వైద్యాన్ని పేదలకు వెంటనే, ప్రభుత్వ వైద్యాన్ని పేదలకు వెంటనే, ప్రభుత్వ వైద్యాన్ని పేదలకు వెంటనే, 100 పడకల ఆసుపత్రిని వెంటనే, 100 పడకల ఆసుపత్రిని వెంటనే. నిర్మించిన ఈ 100 పడకల ప్రభుత్వ దవాఖానా గత సంవత్సరం క్రితం కంప్లీట్ అయిపోయింది. కానీ ప్రభుత్వ నిర్లక్ష్యంతో, అధికారుల నిర్లక్ష్యంతో ఇది జబ్బు చేసి పడుకుంది. కాంట్రాక్టర్ని అడిగితే కాంట్రాక్టర్ ఏమంటాడు, మొత్తం కంప్లీట్ అయిందండి, ప్రభుత్వం వాళ్ళు వచ్చేసి రిబ్బన్ కట్ చేయటమే, వాళ్ళు ఎప్పుడు పెట్టమంటే అప్పుడు ఎక్విప్మెంట్ పెట్టేస్తాం అంటున్నారు. కానీ స్పందన కరువైంది. మన జిల్లాకి ముగ్గురు మంత్రులు ఉన్నారు. డిప్యూటీ సీఎం గారు కానీ, రెవెన్యూ మంత్రి కానీ, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి గారు కానీ, ఇద్దరు మంత్రులు ఈ నియోజకవర్గానికి సంబంధించిన మంత్రులే ఉన్నారు. దయచేసి మీరు వెంటనే స్పందించి ఈ హాస్పిటల్ని ఓపెన్ చేపిస్తారని చెప్పేసి సత్తుపల్లి నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక్క ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర కూడా మినిమం 300 నుంచి 400 మంది పేషెంట్లు ఉన్నారు. ఒక్కొక్క పేషెంటు టెస్టులకని వాటికని వీటికని మినిమం 5,000 రూపాయలు వాళ్ళు వసూలు చేస్తున్నారు. పేదవాడు ఎక్కడి నుంచి తీసుకొస్తాడు? ఒక్కసారి ఆలోచించండి. భేషజాలకు పోకుండా వెంటనే మన మంత్రులు దీనికి ఏమన్నా పెండింగ్ బిల్స్ ఉంటే అది క్లియర్ చేపించి వెంటనే ఈ హాస్పిటల్ని ఓపెన్ చేపిస్తారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. దయచేసి ఒక్కసారి మీరు పర్యటించండి. ఇక్కడున్న హాస్పిటల్స్ని పర్యటించండి. మన స్థానిక ఎమ్మెల్యే గారు కూడా డాక్టరే. మేడం, తప్పకుండా మీరు ఇమ్మీడియట్గా స్పందించి ఈ హాస్పిటల్ని ఓపెన్ చేపిస్తారని చెప్పేసి మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. భారత్ మాతా కీ
జై! జై జై మాతా! జై జై మాతా!